మీకు బుధగ్రహ దోషం తొలగడానికి, అంటే బుధుడు మీకు జాతకంలో కనుక అనుకూలంగా లేకపోతే బుధుడి యొక్క అనుగ్రహం పొందడానికి మీరు ఇప్పుడు 17 బుధవారాల పాటు శివుడిని పెసర్లతోటి పూజించాలి. పెసరపప్పు కాదు, పెసర్లతోటి పూజించాలి. అంటే మార్కెట్లో నాటు పెసర్లు, దేశవాళీ పెసర్లు అని దొరుకుతాయి, ఆకుపచ్చ రంగులో ఉంటాయి. మీరు ఒకరోజు తలస్నానం చేసి శుభ్రంగా చక్కటి ఉతికిన బట్టలు ధరించి మీరు మార్కెట్కి వెళ్ళి 17 కిలోల పెసర్లు కానీ, లేదా 10 కిలోల పెసర్లు కానీ, లేదా 5 కిలోల పెసర్లు కానీ, లేదా 2 కిలోల పెసర్లు కానీ, లేదా మీకు వీలు కాకుంటే 1 కిలో పెసర్లు అయినా సరే కొనుక్కొని ఇంటికి రండి. వచ్చి వాటిని సపరేట్గా ఎవరు ముట్టనిటువంటి ప్లేస్లో, తాకనటువంటి ప్లేస్లో ఒక డబ్బాలో పోసుకొని, లేదా ఒక సంచిలోనో కవర్లోనో పోసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రక్రియ 17 బుధవారాల పాటు చేయాలి. ఈ 17 బుధవారాలు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. 17 బుధవారాలు కూడా ఏకభుక్తం చేయాలి, ఉపవాసం ఉండాలి. ఒక పూట ఆహారం తీసుకొని ఒక పూట పండ్లు, పాలు లాంటివి తీసుకోవచ్చు. ఈ 17 బుధవారాలు మద్యం సేవించరాదు. ఈ 17 బుధవారాలు మాంసం తినరాదు. ఈ 17 బుధవారాలు సిగరెట్లు, బీడీలు తాగరాదు. ఈ 17 బుధవారాలు గుట్కా, పాన్ పరాకులు లాంటివి తినకూడదు. ఈ 17 బుధవారాల పాటు ఓపికతోని ఉండాలి, శాంతంతో ఉండాలి. అదేవిధంగా ప్రతి వ్యక్తిలో భగవంతుని దర్శించాలి. ఈ 17 బుధవారాల పాటు అన్ని విధాలుగా మడితోని, నియమంతో సదాచారం పాటిస్తూ చేయాలి. ఈ 17 బుధవారాల పాటు ఈ నేను చెప్పబోయే ప్రక్రియ ఉదయం పూటైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం పూటైనా చేసుకోవచ్చు. అంటే ఉదయం 5 నుంచి 7 మధ్యలో చేయొచ్చు, లేదా సాయంత్రం 5 నుంచి 7 మధ్యలో చేసుకోవచ్చు. ఈ 17 బుధవారాల పాటు ఒకటే శివలింగానికి చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రక్రియ అంటే మీ ఇంట్లో శివలింగానికి చేసుకుంటారా మీ ఇష్టం, లేదా మీకు దగ్గరలో ఉన్న ఏదన్నా శివాలయంలో శివలింగానికి చేసుకుంటారా అది మీ ఇష్టం. కాకపోతే ఒకటే శివలింగానికి చేయండి. ఇప్పుడు చెప్పబోయే ప్రక్రియ అనేది ఒకటే శివలింగానికి చేయండి, ఓకేనా? ఈ 17 బుధవారాల పాటు ఏం చేయాలి? పెసర్లు తెచ్చుకున్నారు, ఒక డబ్బాలో పోసుకున్నారు, పక్కకు పెట్టుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? మంగళవారం రోజు మీరు నాన్ వెజ్ తినకుండా శుచిగా శుభ్రంగా ఉండి ఆ డబ్బాలో పోసుకున్నటువంటి పెసర్లలోంచి కొన్ని పెసర్లు తీసుకోండి, ఒక ప్లేట్లోకి తీసుకోండి. వాటిలో ఏదన్నా రాళ్ళు, రప్పలు, మట్టి పిల్లలు ఏదన్నా ఉంటే వాటిని తీసి ఏరవేయండి. ఏరవేసి అప్పుడు ఆ పెసర్లను ఒకసారి కడగండి. కడిగి ఆ పెసర్లను మీరు ఏం చేస్తారంటే వాటిని ఒక గిన్నెలో పోసి అందులో కడిగి ఒక గిన్నెలో పోసుకొని మళ్ళీ అందులో వాటర్ పోయండి. అంటే నానబెట్టాలన్నమాట. ఆ పెసర్లను నానబెట్టాలి. మంగళవారం రోజే వాటిని నానబెట్టాలి. నానబెట్టుకోండి. మళ్ళీ బుధవారం రోజు ఏం చేస్తారు? ఉదయాన్నే లేచి తల స్నానం చేసి మీరు సాయంత్రం పూట చేస్తారా? సాయంత్రమే చేయండి 17 బుధవారాల పాటు. ఉదయం పూట చేస్తారా? ఉదయమే చేయండి 17 బుధవారాల పాటు. అంటే ఏదన్నా ఒక శివలింగానికే చేయాలి. అది కూడా ఉదయం అయితే ఉదయం, సాయంత్రం అయితే సాయంత్రం, ఎప్పుడన్నా ఒకటేసారి <coughs> ఒకటే టైంలో చేయాలి. ఈ 17 బుధవారాల పాటు ఈ నానబోసిన పెసర్లను తీసుకొని శివాలయానికి వెళ్ళి, లేదా మీ ఇంట్లో అయితే మీ ఇంట్లో మీరు ముందుగా తల స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించి ఈ పెసర్లను తీసుకొని వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి అక్కడ ముందుగా దీపం వెలిగించి శివలింగాన్ని కడగండి. శుభ్రంగా నీళ్ళతోని కడగండి. కడిగేసిన తర్వాత ఈ నానబోసిన గోధుమల్లో ఉన్న నీళ్లను వంపేసి, సారీ గోధుమలు కాదు, ఈ నానబోసిన పెసర్లలో ఉన్నటువంటి నీళ్లను వంపేసి ఆ పెసర్లు మాత్రమే చేతుల్లోకి తీసుకోండి. రెండు చేతుల్లోకి తీసుకొని ఆ పెసర్లను శివలింగం మీద పోస్తూ శివ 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 అంటూ శివలింగం మీద పోయండి. లేదా శివుడికి సంబంధించిన ఏదైనా మంత్రం మీకు వస్తే గనక ఆ మంత్రంతో ఆ పెసర్లను ఈ శివలింగం మీద పోస్తూ ఆ మంత్రం చెప్పండి. అంటే ఈ 17 బుధవారాల పాటు ఏదన్నా ఒకటే రకంగా పూజించాలి. ఫస్ట్ బుధవారం ఏ రకంగా పూజించిండ్రో 17 బుధవారాల పాటు అదే రకంగా పూజించాలి. ఫస్ట్ బుధవారం ఏ మంత్రంతో శివలింగాన్ని మీద పెసర్లు పోస్తూ ఏ మంత్రం చెప్పిర్రో అదే మంత్రాన్ని 17 బుధవారాల పాటు చెప్పండి. 17 బుధవారాల పాటు ఉదయం చేస్తే ఉదయమే చేయండి, సాయంత్రం చేస్తే సాయంత్రమే చేయండి, ఒకటే శివలింగానికి చేయండి. ఓకేనా? అప్పుడు ఈ పెసర్లను శివ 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 అనుకుంటూ శివలింగం మీద పోసి ఒక 2 నిమిషాలు అట్లాగే కూర్చోండి. కూర్చున్న తర్వాత మళ్ళీ ఆ శివలింగం మీద పోసిన పెసర్లను తీసి ఒక కవర్లో పోసుకోండి. పోసుకొని శివలింగాన్ని మంచిగా కడగండి. శుభ్రంగా మంచి నీళ్ళతో కడగండి. కడిగేసి శివుడికి విభూతి గంధము పెట్టండి. పెట్టి అక్కడ ధూపం వేయండి. ధూపం వేయండి. ధూపం వేసి పండో ఫలమో ఏది ఉంటే అది మీకు శివుడికి పెట్టండి. పెట్టి శివుడి చుట్టూ ఒక 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత మళ్ళీ శివలింగం దగ్గర ఒక 2 నిమిషాలు కూర్చోండి. ధ్యానంలో ధ్యానం చేస్తూ శివుణ్ణి ధ్యానం చేస్తూ కూర్చోండి. కూర్చొని పువ్వులుంటే పువ్వులు కూడా పెట్టండి. చేస్తూ చేయండి. చేసిన తర్వాత ఆ పెసర్లను తీసుకొని ఏదన్నా గోవుకు అంటే ఆవుకు అంటే దేశవాళీ నాటు ఆవుకు తినిపించండి. అందులో కొంచెం బెల్లం కూడా కలిపి తినిపించండి. ఆ ఆవుకు తినిపించాలన్నమాట. ఇట్లా 17 బుధవారాల పాటు చేయాలి. ఈ 17 బుధవారాల పాటు అన్ని విధాలుగా దీక్షగా పద్ధతిగా ఉండి శుచిగా శుభ్రంగా ఉండి చేయండి. తద్వారా మీకు బుధ సంబంధమైన దోషాలు అనేటివి తొలగిపోతాయి. బుధుడు అన్ని విధాలుగా మీకు అనుకూలిస్తాడు. తద్వారా మీకు ఏదన్నా వ్యాపారంలో ఇబ్బందులున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విధాలుగా మీకు మంచిగా ఉంటుందన్నమాట. ఇది నమ్మకంతో శ్రద్ధతోటి భక్తితో చేయండి 17 బుధవారాల పాటు. తద్వారా మీకు బుధుడి యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. మీకు బుధగ్రహ దోషం.